నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, తల్లిదండ్రి మరణించిన తర్వాత కర్మకాండలు మగవారే ఎందుకు చేయాలి, ఆడవారు ఎందుకు చేయకూడదు గురుగారు? కొంతమంది పుత్ర సంతానం లేని వారు ఉంటారు, వాళ్ళు ఎవరి ద్వారా చేపించుకోవచ్చు కర్మకాండాలు?
మనకు శాస్త్రములో స్త్రీలకు మరియు పురుషులకు సమానమైనటువంటి హక్కులు, సమానమైనటువంటి బాధ్యతలను ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని కొన్ని వ్యవహారాలలో మాత్రం ఖచ్చితంగా స్త్రీలను వద్దు అని చెప్పడానికి కారణం ఏంటంటే, దాంట్లో విధిపూర్వాంగ కర్మలు అంటే కొన్ని ఉంటాయి. అవి పురుషులు మాత్రమే చేయగలరు, పురుషులు మాత్రమే చెయ్యాలి. ఎందుకంటే శాస్త్రం ఏమని చెప్తుంది? ఆత్మా వై పుత్రనామాసి సదీవ శరదశతం అని చెప్తుంది. అంటే తల్లి నుంచి దేహాన్ని తీసుకుంటాడట ఒక జీవుడు, తల్లి నుంచి శరీరాన్ని పంచుకుంటాడు, తండ్రి నుంచి ఆత్మను పంచుకుంటాడు.
ఓకే.
అయితే ఈ ఆత్మను పంచుకునే నేపథ్యంలో తల్లి నుంచి దేహాన్ని తీసుకునేటప్పుడు తండ్రి నుంచి ఆత్మ యొక్క ఛాయను మాత్రమే తీసుకుంటుందంట స్త్రీమూర్తి. పూర్ణమైనటువంటి ఆత్మను తీసుకోదు, కేవలం ఆత్మకు సంబంధించినటువంటి ఛాయా రూపాన్ని మాత్రమే తీసుకుంటుంది.
ఛాయారూపాన్ని మాత్రమే.
కానీ పురుషుడు ఖచ్చితంగా తల్లి దగ్గర నుంచి దేహాన్ని, తండ్రి దగ్గర నుంచి పూర్ణమైనటువంటి ఆత్మను తీసుకుంటాడు.
ఓకే.
అలా తీసుకుంటేనే ఆ వ్యక్తి పురుషుడుగా మారతాడు. దాన్ని సైన్స్ ఏం చెప్తుంది? ఎక్స్ క్రోమోజోమ్, why chromosome అంటుంది. ఈ వై క్రోమోజోములన్నీ కూడా తండ్రి దగ్గర నుంచి పూర్తి ఆత్మను తీసుకున్నటువంటివి. ఆ ఛాయా ఆత్మను పంచుకున్నటువంటివన్నీ కూడా ఎక్స్ క్రోమోజోమ్ అనుకోండి. కాబట్టి ఇక్కడ వాళ్ళ తర్వాత, వాళ్ళ నుంచి మనం పుట్టిన తర్వాత తండ్రి నుంచి ఆత్మను తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఈ వ్యక్తికి పరలోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఇంటర్నల్ కనెక్షన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
అందుకే ఆత్మ సంబంధం అంటారు. తల్లిది పేగు సంబంధం అంటారు కదా, అలానే తల్లిదండ్రులు ఇద్దరిది పిల్లలకు ఆత్మ సంబంధం ఉంటుంది. ఈ కారణం చేత పురుషుడు ఆత్మ వైపుత్రనామాసి, తండ్రి యొక్క శరీరమే కాకుండా తల్లి నుంచి శరీరము, తండ్రి నుంచి ఆత్మను పంచుకుంటాడు. కాబట్టి ఆ పురుషుడు మాత్రమే కర్మకాండలు చేయించాలి.
మళ్ళీ పుత్ర సంతానం లేని వారు ఏం చేయొచ్చు? ఎవరితో కర్మకాండాలు చేయించవచ్చు?
ఒకవేళ పుత్ర సంతానము లేకపోతే కూతురి యొక్క మొదటి సంతానం, అంటే కూతురికి గిట దీంట్లో రెండు రకాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
అబ్బాయి లేకుండా కేవలం ఒక్కరే కూతురు ఉంటుంది, కొంతమంది ఒక్కతే పాప ఉంటుంది.
అవును.
ఆ ఒక్క పాప ఉన్నప్పుడు అల్లుడు పనికిరాదు. మళ్ళీ ఆ కూతురికి ఒక కొడుకు ఉండాలి, మొదటి సంతానం కొడుకే అయ్యి ఉండాలి. ఆ పిల్లవానికి ఉంటుంది అర్హత.
ఓకే.
అది కూడా కన్యాదానము తండ్రి శాస్త్రసమ్మతంగా అగ్ని సంస్కార విధానంగా కన్యాదానము జరిగితేనే వాడికి అర్హత వస్తుంది ఆ పిల్లవాడికి. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా లేదా తండ్రికి ఇష్టం లేని వివాహం చేసుకున్నా
వర్తించదు. ఓకే.
వర్తించదు. ఇక ఇంకో విషయం ఏంటంటే ఆ పిల్లవాడికి కూడా వాళ్ళ వాళ్ళ దాని ప్రకారంగా చిన్న పిల్లవాడైతే 5 ఏళ్ళ పిల్లవాడు అనుకోండి, 5 ఏళ్ళ పిల్లవాడి వయసులో అమ్మమ్మనో నాయనమ్మనో తాతనో వీళ్ళు ఎవరో చనిపోతే అతడికి కర్మ పట్టే అధికారం లేదు. ఇలాంటివి జరిగినప్పుడు బ్రాహ్మణుడే కర్మకు అధిపత్యం తీసుకోవాలి, బ్రాహ్మణుడే చేయచ్చు.
ఓకే.
అయితే ఇందులో ఒకటి రెండు ఉన్నాయి. ఏంటిది, ఆ వంశంలో వాళ్ళు లేకపోతే వాళ్ళ పాలి వాళ్ళు ఉంటారు.
అవును.
అంటే ఆ ఇంట్లో మగ సంతానం లేదు, వాళ్ళ పెద్దనాయన బిడ్డలో కొడుకులో చిన్నాయన కొడుకులో ఉంటారు.
చేయొచ్చు.
ఖచ్చితంగా వాళ్ళు కొడుకు వరుసలు అవుతారు కదా.
అవునవును.
ఇప్పుడు మన పెద్దనాన్న ఉన్నాడు, పెద్దనాన్నకు కూతురుంది, కొడుకులు లేరు, ఆయన మరణించారు. అప్పుడు ఆ మనకు తండ్రి ఉంటే మన నాన్నగారు అన్నయ్య కాబట్టి ఆయన చేయవచ్చు, తమ్ముడు చేయవచ్చు. తండ్రి కూడా లేరు, మనం పిల్లలం, మనం చేయవచ్చు.
ఓకే.
ఇట్లా ఆ కుటుంబం వాళ్ళల్లో ఉంటే ఓకే. అసలు ఆ కుటుంబంలో ఎవరు లేరు, అటు తండ్రి లేడు, ఎవరు లేరు, వీళ్ళే ఉన్నారు అంటే ఆ వంశంలో ఆ ఇంటి పేరుతో ఆ గోత్రంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా చేయవచ్చు.
తప్పకుండా గురుగారు.
కనీసం ఇది ఆపద్ధర్మ కర్మకాండ అంటారు. ఇవి ఏవి అవైలబుల్ లేనప్పుడు మాత్రమే బ్రాహ్మణుడు చేయవచ్చు. కర్తగా కర్తృత్వం బ్రాహ్మణుడు తీసుకొని బ్రాహ్మణుడు చేయవచ్చు.
ఓకే.
ఇది స్త్రీలకు అధికారం లేదు.
ఎటు పరిస్థితిలో స్త్రీలు చేయకూడదా?
కాకపోతే ఆ స్త్రీలు కర్మకాండ చేసే అధికారం లేదు, కానీ స్త్రీలు దగ్గరుండి చేయించే అధికారం ఉంది.
ఆహా.
వాళ్ళను చెయ్యొద్దు అని చెప్పారు తప్ప చేయించొద్దు అని లేదు అక్కడ. వాళ్ళకి అర్హత లేనప్పుడు వాళ్ళు ఏం చేయాలి? పిల్లలు ఉంటే పిల్లలతో, అది కూడా అర్హత లేకుంటే ఒక బ్రాహ్మణుని కూర్చోబెట్టి ఆ బ్రాహ్మణునికి కర్తృత్వం ఇచ్చి బ్రాహ్మణుడి ద్వారా చేయించవచ్చు, హ్యాపీగా సంతోషంగా చేయించవచ్చు. అది స్త్రీ చేసిన ఫలితమే వస్తుంది.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
అలా. నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.